ప్రజాపాలనలో భాగంగా, అభివృద్ధిలో భాగంగా వరంగల్ వెస్ట్ నియోజకవర్గంలో మర్కేజీ స్కూల్ నుంచి యూనివర్సిటీ రోడ్డుకు టచ్ అయ్యేటువంటి రోడ్డుని, చాలా కీలకమైన రోడ్డు ఇది. దీనిని ఎప్పుడూ మేము అనుకున్నాం చెయ్యాలని చెప్పి, మరి మేయర్ గారు గుండు సుధారాణి గారు, కార్పొరేటర్ శ్రీమన్ గారు, మేమందరం కలిసికట్టు కూడా గతంలో శివరాత్రి రోజున ఇక్కడ మాట ఇవ్వటం జరిగింది. మరి ఈ శివరాత్రికి అందించే విధంగానే ఇలా కొబ్బరికాయ కొట్టి ప్రారంభించడం, సుమారు 90 లక్షల రూపాయల వర్క్ని ఇలా ప్రారంభించడం జరిగింది. మరి దీనికి ప్రత్యేకంగా సహకరించినటువంటి మేయర్ గారు కానీ, కమిషనర్ గారు కానీ, వీళ్ళందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. మరి ఎందుకంటే చాలా హనుమకొండలో ఎన్నో రోడ్లు కుంటుపడి ఉన్నాయి గతంలో నుంచి, వాటన్నిటినీ ఒకటికొకటి క్లియర్ చేసుకుంటూ రావటం జరిగింది. మరి 2 ఏళ్ల కాలంలోనే ఇన్ని రోడ్లు, ఇన్ని డ్రైనేజీలు మేము కంప్లీట్ చేసుకోగలిగినాం. ఎన్నడూ తేనన్ని నిధులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు మనకు నిధులు ఇవ్వటం జరిగింది. మరి కొత్తగా చెప్పాలంటే 530 కోట్ల రూపాయలతోటి స్ట్రాంగ్ వాటర్ది కూడా ప్రారంభించడం జరుగుతుంది, వాటర్ సప్లై. అదేవిధంగా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కూడా ఈ నెలలో టెండర్ కూడా కాల్ఫర్ చేస్తున్నారు. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కూడా నిజంగా కూడా చెప్పాలంటే హనుమకొండని రూపురేఖలు మార్చే విధంగా మాకిచ్చిన 5 ఏళ్లలో ఈ అవకాశాన్ని మీకు నేను ఇచ్చి, నా మీద ఏదైతే నమ్మకం పెట్టి ఓటేసిండ్రో ఈ 5 ఏళ్లలో మీరు ఊహించని హనుమకొండని తీర్చిదిద్దే బాధ్యత నాది అని మనవి చేస్తున్నాను. మరి ఎవరైతే అభివృద్ధి చేస్తారో, మరి ఇందులో భాగంగా రేపు ఎలక్షన్లు కూడా రాబోతున్నాయి. కార్పొరేటర్లను కూడా చూసి ఎవరైతే అభివృద్ధి చేసిండ్రో వారికి వేయండి. గతంలో ఇదే కార్పొరేటర్ శ్రీమన్ గారికి 50 లక్షల రూపాయలు కూడా ఇవ్వనివ్వలే. మేయర్ గారి మీద ప్రెజర్ పెట్టి 50 లక్షలు ఇవ్వనివ్వలే. కానీ అదే ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన 10 ఏళ్లలో, 2 ఏళ్లలో ఇవాళ 7 కోట్ల రూపాయలు మంజూరు చేయడం జరిగింది. 10 ఏళ్లలో 50 లక్షలు ఇవ్వలే, 2 ఏళ్లలో 7 కోట్ల రూపాయలు ఇచ్చినామంటే మా నిజాయితీ ఏందని అర్థం చేసుకోండి. మేము రాజకీయాలు ఏ పార్టీలు ఏ ఇదని చూడలే. బీజేపీ ఉన్నా బీఆర్ఎస్ ఉన్నా అందరికీ సమానంగా నిధులు కేటాయించి అభివృద్ధి చేయడానికి ముందడుగు వేయటం జరిగింది. కాబట్టి ప్రజలారా, అభివృద్ధిని ఆశీర్వదించండి అని చెప్పి మీ ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాం.